డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple six.
ఏలూరు నుండి పోటీ చేసేందుకు జనసేన సిద్ధంగా ఉందన్నారు జనసేన ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలు ఉమ్మడిగా కైవసం చేసుకుంటామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఏలూరులో అభివృద్ధిని ఎమ్మెల్యే ఆళ్లనాని గాలికొదిలేశారని, మేయర్, కార్పొరేటర్లు ఎమ్మెల్యేలకు కాపలాదారులుగా మాత్రమే మిగిలిపోయారంటూ ఆయన ఆరోపించారు. అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నుండే పోటీ చేస్తారని, వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదని అంటున్న జనసేన రెడ్డి అప్పలనాయుడుతో మా ప్రతినిధి Bhargav face to face.
Janasena party సిద్ధమైపోతుందంటూ కూడా ఇప్పటికే జనసేన శ్రేణులు అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు వేడుకలు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఏలూరు, తాడేపల్లిగూడెం, భీమవరంలో ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతుంది. ప్రస్తుతం జిల్లా అధికార ప్రతినిధి అలాగే ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు మనతున్నారు. సార్ చెప్పండి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సొంత జిల్లాలో ఎక్కడి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు, ఎన్ని సీట్లలో పోటీ చేయబోతున్నారు?
పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి వందకు వంద శాతం భీమవరం నుంచి పోటీ చేస్తారు. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా ఎక్కువగా మేజర్ సీట్లు, ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా సీట్లు అనేది తీసుకుంటాం అనేది జరుగుద్ది. అది ఏ ఏ సీట్లు అనేది ఇంకా అఫీషియల్గా కొంత ఇండికేషన్ ఉన్నప్పుడు కూడా అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు అటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ప్రకటన చేస్తారు అన్నారు. ప్రధానంగా ఈ యొక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను సీట్లు కూడా ఈ కూటమి గెలుచుకుంటుంది అనేది తథ్యం.
అంటే ఇప్పుడు నిన్న తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేరుగా ఆయన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మీ మీ కార్యకర్తలుగా అభిమానులు కూడా ఇక్కడ వేడుకలు చేసుకున్నారు. అంటే ఎలా పా ఇక్కడ పోటీ చేయడానికి మీరు సిద్ధమయ్యారనుకోవచ్చా? ఇప్పటికే మీ నేమ్ బోర్డు కూడా మీ దగ్గరికి వచ్చేసింది కదా.
అదే ఒక పుట్టినరోజు సందర్భంగా అభిమానులు తీసుకొచ్చి నేమ్ బోర్డు అనేది ఏలూరు శాసనసభ్యులను ఒక నేమ్ బోర్డు తయారు చేసి తీసుకొచ్చారు. అది ఒక పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఇచ్చారు. కానీ మేము సిద్ధంగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశించి ఏలూరు నియోజకవర్గాన్ని నుంచి అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటిస్తున్నాం అనగానే అన్ని రకాలుగా మేము సిద్ధంగా ఎలక్షన్కి అనేది ఉన్నాం. మా ఏలూరులో కూడా మేము బలమైనటువంటి ఒక శక్తిగా, చాలా బలమైనటువంటి రేపు ఎలక్షన్ కావాల్సినటువంటి అన్ని అన్ని పరికరాలు, సాధనాలు అన్నీ కూడా రెడీ చేసుకొని ఈ రోజున రెడీగా ఉన్నాం. అది అఫీషియల్గా టికెట్ల ప్రకటన రాగానే ఎలక్షన్కి సంసిద్ధంగా మేము ఉన్నాం.
అంటే ఏలూరులో కూడా సిద్ధంగా ఉన్నామంటున్నారు. మరి కొన్ని చోట్ల టీడీపీ నుంచి కాస్త టికెట్ ఆశించిన వారి నుంచి అసమ్మతి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏలూరులో ఏ విధంగా ఉంది? టీడీపీ మీతో కలిసి రావడానికి సిద్ధంగా ఉందా?
సహజంగా ఎందుకంటే యాభై ఏడు నెలలుగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, మేము పనిచేస్తూ ఉన్నాం.
ఆశపడటంలో మేము పడతాం, వాళ్ళు పడతారు. కానీ ఒక ఎలయన్స్ అనేది ఏర్పడిన తర్వాత అధిష్టానం అటు ఇటు కూర్చొని ఒక నిర్ణయం చేసిన తర్వాత, ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత మేము మేమైనా వాళ్ళు కలుపుకోవాలి, వాళ్ళైనా మమ్మల్ని కలుపుకోవాలి. ఒకవేళ తెలుగుదేశానికి టికెట్ ఇస్తే వాళ్ళు మమ్మల్ని కలుపుకోవాలి, మేము కూడా కలిసి పనిచేయాలి. మాకే టికెట్ ఇస్తే మేము కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకోవాలి, వాళ్ళు కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. తగిన గౌరవం పరస్పర ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలోనే ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఉంది ఇక్కడ. ఎందుకంటే పెద్దగా మాకు వాళ్ళకి ఏ రకమైనటువంటి గ్యాప్స్ కానీ విభేదాలు కానీ ఏమి లేవు. అందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఈ యొక్క ఎలియన్స్ ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ప్రజలకు మంచి జరగాలి. ఇక్కడ సంపదని సృష్టించాలి, ఆ వచ్చినటువంటి సంపదని ప్రజలకి సంక్షేమం అభివృద్ధి రూపంలో అందించాలి. ఆ రకమైనటువంటి ప్రక్రియ వైఎస్ఆర్ పార్టీలో ప్రభుత్వంలో జరగట్లేదు కనుకనే ఈ రోజున ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అంటే దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆళ్ళ నాని. ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, డిప్యూటీ సీఎం కూడా చేశారు. మీరు కూడా గత ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా తీరిపోయినాయా? ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి? వాటి గురించి మీరు ప్రజలకు ఎటువంటి హామీ ఇవ్వదలుచుకున్నారు మీరు అధికారంలో?
అంటే ఇక్కడ శాసనసభ్యులుగా మూడు సార్లు ఎన్నికైనా, డిప్యూటీ సీఎంగా చేసిన, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన సమస్యలు గాలికి వదిలేశారు ఆయన. సమస్యలు ఎక్కడా కూడా ఆయనకి ఏంటంటే ప్రజలు ఎప్పుడూ కూడా సమస్యల వలయంలో కొట్లాడాలి, ఆకలి మంటలతో అర్ధాకలితో ఉండాలి తప్పించి కడుపు నిండా తినకూడదు, సమస్య లేనటువంటి ఏలూరిని చూడకూడదు, వాళ్ళు ఎప్పుడూ సమస్యలతో ఉండాలన్నటువంటి అభిప్రాయం వారిది. సమస్యలు లేకుండా రేపు రాబోయేటువంటి రోజుల్లో అధికారం వస్తే ప్రజలకు సమస్యలు లేకుండా మౌలిక వసతుల్లో కానివ్వండి, ఉపాధి కల్పనలో కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండటంలో కానివ్వండి, విద్యారంగాన్ని మెరుగుపరచడంలో కానివ్వండి, వైద్యారోగ్య రంగాన్ని మెరుగుపరచడంలో కానివ్వండి, అన్నింటిలో కూడా మాకు ఒక అవగాహన ఉంది. అవకాశం వస్తే ప్రజలకి అంటి పెట్టుకొని ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయాలి ఈ రోజున. ఎందుకంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏలూరులో. మరి ఒక చక్కటి వ్యవస్థ ఉంది, కార్పొరేషన్ వ్యవస్థ, దాంట్లో వందలాది కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేషన్ అవుతుంది. కానీ ఆ డబ్బులు పెట్టి ఏలూరు నియోజకవర్గాన్ని బాగు చేద్దామన్నటువంటి తపన కానీ ఆలోచన కానీ ఈ యొక్క ఎన్నికైనటువంటి మేయర్ దగ్గర కానీ కార్పొరేటర్ దగ్గర కానీ, ఎందుకంటే వాళ్ళ చేతిలో తాళం లేదు, పదవి మాత్రమే వాళ్ళ దగ్గర ఉంది, తాళం మాత్రం ఎమ్మెల్యే దగ్గర ఉంది. వాళ్ళందరూ బానిసలుగా, వాళ్ళందరూ కూడా ఏదో ఎమ్మెల్యే గారికి కాపలాదారులుగా ఉన్నారు తప్పించి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా మాత్రం వాళ్ళు లేరు. వాళ్ళకి అధికారాలు లేవు, విధులు లేవు, నిధులు లేవు, ఏ రకమైనటువంటి అవగాహన లేకుండా వాళ్ళని వాళ్ళని అందరిని కూడా నిర్వీర్యం చేశారు ఈ ఎమ్మెల్యే గారు. అందుకని ఏంటంటే రేపు రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి గౌరవం దక్కుద్ది, వాళ్ళే స్వయంగా పరిపాలన చేసేటువంటి పరిస్థితిని తీసుకొస్తాం. వాళ్ళు కూడా డివిజన్లో ప్రజలకి సేవ చేయాలన్నటువంటి తపంతో వచ్చారు.
వాళ్ళందరినీ కూడా స్వచ్ఛందంగా పనిచేసేటువంటి అధికారాలని కల్పిస్తాం. పార్టీ ఏదైనా కావచ్చు.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు రాష్ట్రంలో కానీ ఏలూరులో కానీ రాబోయే ఎన్నికల్లో దాదాపు why not one seventy five అంటున్నారు వాళ్ళు, నూట డెబ్బై స్థానాలు మీరే గెలుస్తూ ఉంటున్నారు. మీరెన్ని స్థానాలు గెలవబోతున్నారు పొత్తులో ఉన్నటువంటి పార్టీ?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది why not one seventy ఫైవ్లో ఓడిపోతున్నామని చెప్తున్నారు ఆయన. మొత్తం why not one seventy ఫైవ్లో కూడా మొత్తం ఓడిపోతూ ఉన్నారు. ఇంతకుముందు టీడీపీకి వచ్చినటువంటి ఇరవై మూడు సీట్లు కూడా రావు వాళ్ళకి. నేను చెప్తా ఉన్నాను, ప్రతిపక్ష హోదా కూడా రాదు వైఎస్ఆర్ పార్టీకి.
అయితే చూస్తే ప్రస్తుతం ఏలూరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా సమస్యలు అలాగే ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరి సమస్యను కూడా పరిష్కరించే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రధానంగా ఏలూరు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యలను ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గాలికి వదిలేశారు. ఖచ్చితంగా ఆ సమస్యలన్నిటి పట్ల ఎంతో సుదీర్ఘకాలంగా